సాధిస్తాం, సాధిస్తాం.
ఆశయాలు సాధిస్తాం.
ఐలమ్మ ఆశయాలను సాధిస్తాం.
ఐలమ్మ నగర ఆశయాలు కూడా సాధిస్తాం.
జాతిలో పుట్టిన చాకలి ఐలమ్మ ఆశయాలను మేము సాధిస్తాం. ఖచ్చితంగా ఆమె తెలంగాణ మీద పోరాటం చేసింది కాబట్టి ఆమె ఆశయాలను మేము సాధిస్తామని. జై జై రజక, జై రజక, ఐలమ్మ నగర్ ఆశయాలు ఐలమ్మ నగర్ ఆశయాలు
జై జై రజక, జై జై రజక. సాధిస్తాం, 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 సాధిస్తాం.
ఈరోజు మా వీరనారి చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిది వర్ధంతిని మా ఐలమ్మ నగర్ నందు తన స్తూపం వద్ద ఘనంగా రజకులందరం కలిసి నిర్వహించడం జరిగినది. అలానే తెలంగాణ సాయుధ పోరాటంలో మా చాకలి ఐలమ్మ ఎన్నో పోరాట స్ఫూర్తిని అందించి మా రజక జాతికి వన్నె తెచ్చిన మహిళ చాకలి ఐలమ్మ. తన ఆశయ సాధన కోసం నిరంతరం మా రజకులందరం కూడా పోరాడతాము. తన సా తను చేసిన కృషిని తను స్మరించుకుంటూ తన ఆశయాలు ముందుకెళ్ళటంలో మా వంతు పాత్ర మేము పోషిస్తాము. అలానే తన ఆశయ సాధన కోసం తన స్ఫూర్తిని నింపుకొని మా రజకులను పద్దెనిమిది రాష్ట్రాలలో ఎస్సీలో చేర్చారు. అలానే ఈ మిగతా రాష్ట్రాలలో కూడా మా తెలంగాణ రాష్ట్రంలో కూడా మా రజకులందరినీ కూడా ఎస్సీలో చేర్చి మాకు హక్కు కల్పించాలని కోరుకుంటూ, అలానే మా తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ స్తూపాన్ని ట్యాంకు బండిపై పెట్టే వరకు కూడా మా రజకులందరం ఏకమై పోరాటం చేస్తామని, అలానే మా రజకులకు రాబోయే ఎన్నికలలో స్థానిక ఎన్నికలలో బీసీ గుణగణ చేసి సర్పంచులుగాను అలానే మిగతా మిగతా కేటగిరీలుగాను మా రజకులకు కూడా రాజ్యాధికారం కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మా రజక అభివృద్ధి కోసం పాటుపడాలని ప్రభుత్వాన్ని మాకు చేయూత అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలానే మా ఐలమ్మ నగర్లో ఉన్నటువంటి సమస్యను కూడా ఈ ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. జై రజక, జై జై రజక, జై రజక, జై జై రజక.
జై రజక, జై జై రజక. ఓకే.
మన వీరనారి తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇవాళ ఆమె ఆశయాలను ఎప్పటికప్పుడు పోరాటం చేస్తూ ముందుకు వెళ్తామని. జై రజక, జై జై రజక.
ఓకే.
ఆశాభాసభ అడ్డుకుంటూ వస్తోంది. ఐలమ్మ కూడా సభలో సభ్యురాలు కావడంతో కక్షగట్టాడు. ఐలమ్మ కమ్యూనిస్టుల్లో చేరిందని దొంగ కేసులు పెట్టించాడు. ఐలమ్మ కొడుకులను అరెస్ట్ చేసుకోలేని దేశ్ముఖ్ రజాకార్లతో పాలకుర్తిలో దాడులు
ఓకే.
ఐలమ్మ నాయకత్వం, ఐలమ్మ నాయకత్వం, వీరనారి చాకలి ఐలమ్మ నాయకత్వం, ఐలమ్మ నాయకత్వం, ఐలమ్మ నాయకత్వం, జై రజక.
చేయించాడు. ఐలమ్మను చెరలో పెట్టించాడు. రజాకార్లు ధాన్యం ఎత్తుకెళ్లారు. కూతురిపై లైంగిక దాడి చేశారు. అడ్డొచ్చిన వాళ్ళని చంపేశారు. ఆర్థికంగా దెబ్బతీసిన, కుటుంబాన్ని ఐలమ్మ అడుగు మాత్రం ముందుకే పడింది. పట్వారి శేషగిరిరావు ఇంటిని కూల్చివేశారు.
అక్కడే పక్క.
అసలు అటు బాగా ముందుకు వెళ్ళండి సుధాకరు, అటు ముందుకు పో, జనాలు కనపడ ముందుకు పో అన్న ఒకటి ఉన్నాయి అట్ట కొడతాను ముందుకు పో. నరే నరసరావు కనపడట్లేదు ఇక్కడ మా నరసరావు.
వదలండి. వదిలే వదిలే అడు తిరుగు.
చెప్పులు అన్న
రమేష్ కట్టినావా?
అట్లా పట్టుకోమని చెప్పిన.
కొంచెం వెనక్కి రండి. చాకలి ఐలమ్మ నాయకత్వం, చాకలి ఐలమ్మ నాయకత్వం.
నీ నీ ఏళ్ళు తీరా, ఆ ఏళ్ళు తీరా, ఏళ్ళు తీరా, ఇదే పేలు తీయమని ఏళ్ళు పడతాను.
జై రజక,
ఆగన్న అరే నీ చెయ్యి.
జై రజక.
జై జై రజక.
చాకలి ఐలమ్మ నాయకత్వం. సాధిస్తాం, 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 సాధిస్తాం.
ఐలమ్మ నగర్ ఐలమ్మ నగర్ ఆశయాలు సాధిస్తాం. ఐలమ్మ నగర్ ఆశయాలు సాధిస్తాం. ఐలమ్మ నగర్ ఆశయాలు సాధిస్తాం.
జై రజక, జై రజక.
జై జై రజక, జై జై రజక.